హాయ్ హలో అండి, welcome to my channel. ఈరోజు స్పెషల్ బిస్కెట్స్ అండి. biscuit అంటే నేను ఎంతో కష్టమేమో అనుకున్నాను. మా ఆంటీ గారు బాగా చేస్తారు. ఆవిడని పిలిచాను చేయమని చెప్పి మా పిల్లల కోసం చేశారు. నేను చూశాను, నేర్చుకున్నాను. మీరు కూడా ఈ video చూసి నేర్చుకోండి. చాలా చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఒక కప్ మైదా పిండి తీసుకోవాలండి. తర్వాత అదే కప్ సైజులో చక్కెర తీసుకోవాలి. చక్కెర తీసుకొని అందులో 2 యాలకులు వేసి బాగా మిక్సీలో వేసేయాలండి. పౌడర్ చేసుకోవాలి. పౌడర్ చేసుకున్న తర్వాత ఈ రెండు కలిపేసి చిటికెడు వంట సోడా, చిటికెడు సాల్ట్ వేయాలి. వేసిన తర్వాత బాగా కలుపుకొని ఆ ఐటమ్స్ 4 కలుపుకొని కొంచెం నెయ్యి వేసుకుందామండి. మీకు కావాలంటే ఫుల్గా నెయ్యి కరిగించేసి నెయ్యితోనే కలుపుకోవచ్చు. లేదు మేము నెయ్యి లేదు అంటే ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి. నేను కొంచెం నెయ్యి వేసాను, కలిపాను. తర్వాత ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ తీసుకొని కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా వేసుకొని కలిపారు ఆంటీ. చాలా చాలా ఈజీ అండి. నేను ఇన్ని రోజులు biscuit అంటే ఎలా ఉంటుందో, కష్టమేమో, ఎలా చేయాలో అనుకునేదాన్ని. కానీ ఒకరోజు కూడా వాళ్ళు చేసేటప్పుడు చూడలేదు, అందుకనే తీసుకొచ్చానండి చేయమని. చాలా ఈజీ అండి. కాకపోతే మనం స్టవ్ పైన పెట్టినప్పుడు ప్రాసెస్ కొంచెం చూసుకోవాలి. మొత్తం సిమ్ముల్లోనే రన్ అవ్వాలండి. చూడండి ఎంత బాగా కలుపుతున్నారో. మనం కలపడంలోనే కూడా ఉంటుందండి టేస్ట్. నెయ్యి ఫుల్గా నెయ్యి వేసుకుంటే పిల్లలకి చాలా బలం కదండి ఆయిల్ కంటే. కాకపోతే నా దగ్గర ఆంటీ వచ్చే టైంకి నెయ్యి లేదు, కొంచెం నెయ్యి ఉంటే నెయ్యి వేసేసాం, ఆయిల్ వేసుకుంటున్నాం చూడండి. ఆ విధంగా బాగా కలుపుకొని చిన్న చిన్న బాల్లా మనకి రావాలండి. అంతవరకు కలుపుకోవాలి. ఎక్కువ నూనె వేయకూడదు, అలాగని పొడి పొడిగా కూడా ఉండకూడదు, బిస్కెట్లు విరిగిపోతాయి. కరెక్ట్గా వేశారు చూడండి ఆంటీ, కలిపేశారు, ప్రాసెస్ అయిపోయింది. ఇప్పుడు చిన్న చిన్న బాల్లా చుడతారు. ఆ బాల్లా చుట్టిన తర్వాత దాన్ని ఎలా ప్రెస్ చేయాలో కూడా చూపిస్తారు చూడండి కరెక్ట్గా. అంతేనండి. ఆ విధంగా చేసుకొని చిన్నగా ప్రెస్ చేసుకోవాలి. ఎక్కడ పగులు లేకుండా చూసుకుంటే biscuit చాలా బాగా వస్తుంది సాఫ్ట్గా. అలా ప్రెస్ చేస్తూ చుట్టూ ఇలాగా కవర్ చేయాలండి, లేదంటే పగుళ్ళు వచ్చేస్తాయి. నేను ఆల్రెడీ స్టవ్ పైన కడాయి పెట్టానండి. వేడెక్కాలి, చిన్న సిమ్ముల్లోనే పెట్టుకోవాలి. బాగా వేడెక్కేటప్పుడు ఒక పళ్ళెం తీసుకొని దానికి చక్కగా నెయ్యి రాసేసి ఆ కళాయి పైన ఆ పళ్ళెం పెట్టుకోవాలండి. ఈ విధంగా చూపిస్తున్న విధంగా పెట్టుకొని స్టవ్ మాత్రం సిమ్ముల్లోనే ఉండాలండి. హై ఫ్లేమ్ అనేది ఆన్ చేయకూడదు. సిమ్ముల్లో పెట్టుకున్న తర్వాత ఆ బాల్స్ తయారు చేసి ఒక్కొక్కటిగా దానిపైన పెట్టుకోవాలి. చూడండి ఎంత బాగా పెడుతున్నారో ఆంటీ గారు.
చాలా బాగా చేశారు కదండి. అయిపోయింది ఒక రౌండ్ అండి ఇది. ఇంకో రౌండ్కి ఉన్నాయి పెట్టడానికి. ఇప్పుడు దీనిపైన ఒక ప్లేట్ మూత పెట్టుకోవాలండి. ప్లేట్ మూత పెట్టుకొని అవి biscuit తయారయ్యేసరికి మనకి చిన్నగా వాసన వస్తుంది. ఆ వాసన వచ్చేటప్పుడు వచ్చి చెక్ చేసుకోవాలి biscuit అయిందా లేదా అని. ఇలా ఒక చిన్న స్పూన్ లాంటిది తీసుకొని పొడవండి. పొడిస్తే తెలుస్తుంది, వచ్చేస్తుంది ఈజీగా. తయారవ్వలేదంటే విరిగిపోతుందండి. విరిగిపోయినప్పుడు తీయకూడదు, మళ్ళీ మూత పెట్టుకోవాలి. చూడండి, చెక్ చేస్తున్నారు ఆంటీ గారు. చూసారా, తయారైపోయింది. కొన్ని నిమిషాల తర్వాత ఎంత బాగా రెడీ అయిపోయాయి చూడండి బిస్కెట్లు. చాలా ఈజీ ప్రాసెస్ కదండి. మీరు కూడా తయారు చేయండి. ఎలా ఉన్నాయో చెప్పండి. Please subscribe my channel, support చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బిస్కెట్లు తయారు చేసుకోండి, ఇంట్లో పిల్లలకి పెట్టండి. నేనైతే ఆయిల్ వేసాను, మీరు నెయ్యి వేసుకోండి. Thank you.